మన ఇల్లు.
హలో గాయ్స్, ఈ ఇల్లు అయితే మీకు ఒక వింతమైన ఇల్లు చూపించాలి. ఇది పడిపోలేదు, ఓకేనా? ఇది పడిపోయినట్టుగా ఉంటుంది కానీ చిన్నదేరా. చూడండి, ఈ ఇల్లు పూర్తిగా పడిపోయింది అనుకుంటారు ఎవరైనా చూస్తే, కంప్లీట్గా పడిపోయింది అనుకుంటారు.
మేమైతే కింద పడింది అనుకున్నాం ఇల్లు,
మేమైతే పడిపోయిందని దగ్గరికి వచ్చి చూస్తున్నాము, కానీ అది పడిపోలేదు.
కానీ అలా డిజైన్ అది ఎలా డిజైన్ చేస్తారు.
డిజైన్ అంతే చాలా బాగా చేశారు కదా. ఆర్కిటెక్చర్లు అంటే ఏందో చూపించారు సివిల్ ఇంజనీర్స్. బాగున్నాయి ఇక్కడ అంతా బిల్డింగ్స్ కదా బ్రో. ఈ బిల్డింగ్ నచ్చితే మీకైతే, మేమైతే అసలు షాక్ అయినాం యాక్చువల్గా, ఏంది పడిపోయిందా ఏదన్నా వంగిపోయిందా అనేసి.
అదైతే పడిపోయింది అనుకున్నా యాక్చువల్లీ.
దగ్గరికి వచ్చి చూస్తే అసలు మోడలే అదనమాట.
ఇప్పుడు బాగా వస్తాయి లైట్లు.
చూడండి ఫ్రెండ్స్, బెంగళూరులో ఇల్లులు ఎలా ఉన్నాయో ఒక రేంజ్లో కట్టుకున్నారు, చాలా బాగున్నాయి. చుట్టూ గ్రీనరీ, మొత్తం గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ. బెంగళూరు అంటేనే ఒక పెద్ద గ్రీనరీ. ఇది చూడండి, ఏదో ఆఫీస్ ఏమో, చిన్న ఆఫీసు, చాలా బాగా పెట్టారు. అంటే ఆఫీసులు అంటే మీకు అందరికి తెలిసిన విషయమే అనుకోనండి, కాకపోతే మరి ఇంత రిచ్గా ఉంటాయి అనుకోను నేను. కానీ ఆ ఇల్లే మాత్రం హైలైట్ అసలు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, మొత్తం flowers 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 flower హౌసే flowers ఉంది మొత్తం. Glass buildings, packages, sweets, మొత్తం గ్లాస్ బిల్డింగ్స్. ఇక్కడే ఉన్నాడు మన సారు. ఇది చూడండి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. సార్ అక్కడ ఉన్నాడు వెనకల్లా, కొంచెం ముందుకు పోనీ సార్. ఫ్లవర్స్, చెట్లు, గ్రీనరీ మొత్తం. hsr layout అంటేనే రిచ్ అనమాట. Data analytics courses room, study abroad.
వాళ్ళది
అదరా అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. బెంగళూరు అయితే, బెంగళూరు నచ్చడం కాదు అసలు, ఒకసారి వచ్చారంటే ఇంకా ఎవరు ఇక్కడ కల్ట్ ఫిట్ అనేసి కల్ట్ ఫిట్ స్టోర్ ఫ్లాట్ పెట్టాడు, ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాడు అనమాట. అంటే కల్ట్ ఫిట్ మొత్తం కొత్తగా పెట్టాడు ఇక్కడ, అందుకని తక్కువ పెట్టాడు. సో hsr layout ఇక్కడ చూడండి కారు, న్యూ మోడల్స్. వెళ్ళండి సార్, మేమేమి అనలేదు మిమ్మల్ని, ఓకేనా? సో ఇక్కడ మన అప్పు ఉన్నారు, అప్పు సార్, పునీత్ రాజ్ కుమార్ సార్ అందరికి ఫేమస్ కదా, బాగా ఇష్టం ఆయన అంటే. మనకు కూడా ఇష్టమే అనుకోండి. ఆయన డ్యాన్స్ అన్న, ఆయన ఫైటింగ్ అన్న, ఆయన యాక్టింగ్ కానీ అన్నీ బాగుంటాయి. కొంచెం ముందుకు పోనీ సార్.
వాడికి ఫోన్ చేస్తా.
చూస్తున్నారు కదా ఇక్కడ ఫ్లెక్సీ అనేది, మ్యాక్బుల్ వర్క్ స్పేస్, ఇది రెస్టారెంట్ మొత్తం మంచి ఫ్లవర్స్, మంచి డిజైన్ అనమాట రెస్టారెంట్ hsr layout. ఏం రా రెస్టారెంట్? బాబాయ్ టిఫిన్స్ అంట.
బాబాయ్ మామ లేడు,
బాబాయ్ టిఫిన్స్, బామ్మ లేదు. ఓకే, hsr layout బాబాయ్ టిఫిన్స్ అనేసి బాగుంటుంది.
పిన్ని ఉంది, పిన్ని పిన్ని ఉంది.
చూడండి బాబాయ్ టిఫిన్ సెంటరు. ఇక్కడ వచ్చేసి ready for move and premium managed office space ఉంది. అన్నీ పెట్టారు. ఇక్కడ మేమైతే వీడియో తీస్తూ ఉన్నాము. ఒక్కొక్కరు అయితే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. చెట్లు కానీ బిల్డింగ్ కానీ ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. ఓకే, తినలేదు కానీ చూసేకైతే బాగానే ఉంది. తింటే ఎలా ఉందో తెలియదు మనకు. బాబాయ్ tiffin centre. Okay friends, thank you, thank you so much. Software jobbers వీళ్ళంతా.